ఇప్పుడే క్యాబ్ వచ్చింది, వెళ్తున్నాం క్యాబ్లో. అక్కడికి క్యాబ్ అయితేనే బెటర్, are bike కానీ క్యాబ్ కార్ ఉంటేనే బెటర్. ఎందుకంటే బస్సులో వెళ్ళొచ్చు, కానీ అక్కడ నుంచి ఎంట్రన్స్ నుంచి కొంచెం లోపలికి నడవాల్సి వస్తుంది. సో బైక్ కానీ కార్ కానీ ప్రిఫర్ చేస్తే బెటర్. ఇక్కడ నుంచి మనం లోపలికి నడుచుకుంటూ వెళ్ళాలి. బస్సు అయితే అక్కడే ఆపేస్తారు. ఇక్కడ నుంచి ఒక 1 కిలోమీటర్ లోపలికి ఉంటుంది. కార్ కానీ బైక్ కానీ ఉంటే మనం లోపలికి వెళ్ళొచ్చు, లేదంటే నడుచుకుంటూ వెళ్ళాలి బస్సులో వస్తే. ఎల్బీనగర్ నుంచి చౌటుప్పల్ పోయే బస్సులు ఎక్కితే మనం ఇక్కడ mount opera ముందు దింపుతారు. దిగేసాము, టికెట్స్ కూడా తీసేసుకున్నాం మేము. ఇందులోనే ప్యాకేజెస్ ఉన్నాయి మనకు. అందులో ఒక welcome drinks ఇస్తారు. అండ్ ఇంకా కొన్ని యాక్టివిటీస్, లోపల యాక్టివిటీస్ మొత్తం అన్ని ఫ్రీగానే ఉంటాయి. మెయిన్ ఎంట్రన్స్ అన్నట్టు ఇది. ఇలా లోపలికి వెళ్తే ఇక్కడ నుంచి ఎంట్రన్స్ అన్నమాట. చూడండి, పార్కింగ్ కూడా చాలా ప్లేస్ ఉంది ఇక్కడ. పార్కింగ్ కూడా చేసుకోవచ్చు బండ్లు చాలా. ఎంట్రన్స్ అన్నమాట ఇది. మనకి ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. మనకి ఇక్కడ రాగానే ఒక రోబో ఉంది. అటు నుంచి రైట్కి రాగానే ఫస్ట్, అటు నుంచి ఫస్ట్ రైట్కి రాగానే ఫస్ట్ ఇక్కడ ఒక యాక్టివిటీ ఉంది. ఇవన్నీ కూడా మనకు అన్ని ఫ్రీగానే టికెట్లోనే ఇంక్లూడ్ అయ్యి ఉంటాయి. మేము ఆల్రెడీ ఒక దాంట్లో స్టార్ట్ అయ్యాము.
మామ చూడు, మామ చూడు,
ఇందులోంచి తిరుగుతుంటే కూడా చాలా చాలా ఎంజాయ్ చేస్తాం.
అగో మమ్మీరా.
ఇదే ఫస్ట్ అన్నమాట. దీంతో స్టార్ట్ చేస్తారు అందరూ.
బాయ్ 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 రా.
నాకైతే ఫస్ట్ రైడ్ చాలా ఎంజాయ్ అనిపించింది, చాలా బాగుంది, చాలా ఎంజాయ్ చేసాము. ఇది ఒక 5 మినిట్స్ ఉంటుంది. దాని తర్వాత ఈ కప్ అండ్ సాసర్ అన్నమాట. ఇందులో ఒక దాంట్లో 3 or 4 members కూర్చోవచ్చు. ఇవన్నీ ఆడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే కొంచెం ఎంత జాగ్రత్తగా ఉన్నా, కొంచెం అజాగ్రత్తగా ఉన్నా కూడా ఇందులోంచి పడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి, చిన్నపిల్లలు ముఖ్యంగా. చాలా బాగా అనిపించింది నాకు ఇది. ఇది కూడా ఒక 5 మినిట్స్ ఉంటుంది. అందులోనే టికెట్లోనే ఇంక్లూడ్ అయ్యి ఉంటుంది ఇది కూడా. ఇందులో మనం సెపరేట్గా పే చేయాల్సింది గో కార్టింగ్ అండ్ బంపర్ కార్స్కి ఎక్స్ట్రా పే చేసి వెళ్ళాలి. అవి కూడా చూపిస్తాం మీకు ముందు ఎలా ఉందనేది. ఇది కూడా నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది, చాలా ఎంజాయ్ చేసాం దీంట్లో కూడా మేము. అది అక్కడితో ఎండ్ చేసుకొని మేము ఇక్కడికి బంపర్ కార్స్ దగ్గరకు వచ్చాము.
మేము ఇందులోనే టికెట్ ఇంక్లూడ్ చేసుకున్నాము. ఇది సపరేట్గా అయితే పర్ హెడ్ 50 రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఇది మనం కార్ నడుపుతున్నట్టుగానే ఫీల్ అవ్వచ్చు, చాలా బాగుంటుంది. దీంట్లో కూడా మేము చాలా ఎంజాయ్ చేసాము. పర్ హెడ్ 50 రూపీస్ ఛార్జ్ చేస్తారు. డ్రైవ్ చేయడానికి ఉంటుంది. కాకపోతే దీంట్లో కూడా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే అందులో పడిపోతే కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా బెటర్. కాకపోతే ఇందులో మాత్రం చాలా ఎంజాయ్ చేస్తాము మేము. ఈజీగానే ఉంటుంది, కాకపోతే కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలా బాగుంటుంది. సేమ్ మనం రియల్ కార్ డ్రైవ్ చేసినట్టే ఫీల్ అవుతాము. చూసుకోవచ్చు. 1 అవుతుంది. తర్వాత ఇంకా లంచ్ చేద్దామని చెప్పేసి మేము క్యాంటీన్కి అయితే వచ్చాము. ఇక్కడే అందరూ ఇదే పెద్ద క్యాంటీన్ అనమాట. ఇక్కడ ఫుడ్ చికెన్, ఎగ్ అన్నీ ఉంటాయి ఇక్కడ. మేమైతే ఒక ఎగ్ రైస్, 2 ఎగ్ రైస్ తీసుకున్నాము. అది మాకు రెండింటికి కలిపి 400 పడింది. కాకపోతే చాలా క్వాంటిటీ మాత్రం చాలా వచ్చింది. ఫుడ్ కూడా చాలా బాగుంది. అది అయిపోగానే మేము ఏం చేసామంటే నెక్స్ట్ వాటర్ గేమ్స్ కోసం వచ్చాము. క్యాంటీన్ కిందనే ఉంటుంది ఇది స్విమ్మింగ్ పూల్, పక్కనే రెయిన్ డాన్స్. ఫుడ్ తక్కువ తినడమే బెటర్, ఎందుకంటే ఫుడ్ తక్కువ తింటే మనం వాటర్ గేమ్స్ బాగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. వాటర్ కూడా చాలా చాలా బాగున్నాయి, నీట్గా ఉన్నాయి. ఇది పెద్ద పిల్లలకి, చిన్న పిల్లలకి కూడా ఇక్కడ సపరేట్గా ఉంది. చూసారా, మా పాప కూడా చాలా ఎంజాయ్ చేస్తుంది. చిన్నపిల్లలు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓ 2 years 4 years అలా వాళ్ళైతే చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్నపిల్లలకు కూడా స్విమ్మింగ్ పూల్ ఉంది ఇక్కడ, అందులో ఎంజాయ్ చేయొచ్చు, ఆడుకోవచ్చు. కాకపోతే చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్నపిల్లలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. పక్కకే రెయిన్ డ్యాన్స్ ఉంది. ఇక్కడ మాత్రం చాలా మంచి మంచి పాటలు గిన పెడుతున్నారు. మనం చాలా అంటే చాలా ఎంజాయ్ చేయొచ్చు. ఫ్రెండ్స్తో వస్తే మాత్రం ఇంకా ఎక్కువ ఎంజాయ్ చేయొచ్చు. సమ్మర్లో ఇలాంటి క్యాంపులకు వెళ్ళడం చాలా అంటే చాలా ఎంజాయ్ చేయొచ్చు మనం. వాటర్ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. చాలామంది చాలా ఎంజాయ్ చేస్తున్నారు. నాకైతే ఇది mount opera మాత్రం చాలా బాగా అనిపించింది. ఈ ఎంజాయ్కి ఈ వాటర్ గేమ్స్, కార్ గేమ్స్ చాలా మంచిగా ఉన్నాయి. అంత ప్రొవైడింగ్ కూడా అంత చాలా బాగుంది. ఇక్కడ ఎవరికైనా ఏదైనా ఇక్కడే చిన్న హెల్త్ క్యాంప్ కూడా ఉంది. మనకి ఏమైనా అవసరం అయితే వెళ్ళొచ్చు అక్కడికి. దాని తర్వాత మేము వాటర్ గేమ్స్లో ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాము. ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఉంది, స్లైడింగ్స్ ఉన్నాయి. ఇవన్నీ మేము ట్రై చేసాము. ఈ వాటర్లో మాత్రం చాలా ఎంజాయ్ చేసాము మేమైతే. మనకు వాటర్ గేమ్స్ అంటే వాటర్ గేమ్స్ ఇట్లా కావాలనుకుంటే మాత్రం mount opera అని చెప్పుకోవచ్చు. ఇప్పుడే కొత్తగా ఇంకొకటి కూడా రెనోవేట్ అవుతుంది. అది రెండు మరి కొద్ది రోజుల్లో దాన్ని కూడా ఓపెన్ చేస్తారు. వాటర్ గేమ్స్ చాలా ఎంజాయ్ చేసాము. ఆ తర్వాత మేము రెయిన్ డ్యాన్స్ చేసాం కొద్దిసేపు. అలాగే స్విమ్మింగ్ పూల్లో ఇంకా వేవ్స్ చాలా చాలా బాగా వస్తాయి, వేవ్స్ వస్తాయి అందులో స్విమ్మింగ్ పూల్లో. ఇది మాత్రం చాలా బాగా అనిపించింది నాకైతే. మనం సముద్రంలో ఉన్నట్టే ఫీల్ అవుతాము. చూసారు ఎంత పెద్దగా ఉందో క్రొకడైల్. ఇంతకుముందుకు ఇవన్నీ ఓపెన్ ఉండేటివి, ఇప్పుడు క్లోజ్ చేశారు.
క్రొకడైల్ లక్కీ, క్రొకడైల్ చూడరా.
లోపలికి వెళ్ళి చూడడానికి ఉండేది. ఇప్పుడు అంటే ఇప్పుడు కొంచెం క్లోజ్ చేశారు, ఇప్పుడు ఓపెన్ చేయట్లేదు. దాని తర్వాత ఇంకా వాటర్ గేమ్స్ మాత్రం చాలా అంటే చాలా ఉన్నాయి. మేము అక్కడి నుంచి స్లైడింగ్ అనేది చాలా ఎంజాయ్ చేస్తాం మేము. దాని తర్వాత గో కార్టింగ్ వచ్చాము. ఇది పర్ హెడ్ 150 రూపీస్ ఏమో పడుతుంది. 150 రూపీస్కి త్రీ ల్యాప్స్ తిరగచ్చు. మేము ఇది కూడా చాలా ఎంజాయ్ చేసాము. మీరు కూడా వాటర్ గేమ్స్కి మాత్రం mount opera చాలా బాగుంది. సమ్మర్లో ఎక్కువ మంది విజిట్ చేస్తున్నారు. ఇది మాత్రం చాలా బాగుంది.